తెలంగాణకు ఐఏఎస్లు కావాలి. ఇప్పుడు రాష్ట్రంలో తీవ్రంగా అధికారుల కొరత ఉంది, ఐఏఎస్ అధికారుల కొరత ఉందన్నమాట తెలంగాణ రాష్ట్రంలో. దీని గురించి అసలు విశ్లేషణ చూద్దాం. ఇప్పుడు రెండు వేల ఎనిమిది మంది కేటాయించిన ఉన్నది నూట డెబ్బై మంది రాష్ట్రంలో ఐఏఎస్లకు కొరత అనమాట. అదనపు బాధ్యతలతోటి అలసిపోతున్న అధికారులు అనమాట. యాభై మందిని ఇవ్వాలని కోరినా స్పందించిన కేంద్రం. పలు శాఖలు కొరవడుతున్న జవాబుదారీతనం. పలువురు కలెక్టర్ పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి. అలాగే మనం దీని గురించి చూద్దాం. ప్రభుత్వ నిర్మాణంలో కీలక పాత్ర పోషించే ఐఏఎస్ అధికారుల కొరత తెలంగాణ ప్రభుత్వాన్ని వేధిస్తుందన్నమాట. సీనియర్లు పదవీ విరమణ చేసడంతో పాలన ఆశించిన మేర సాగటం లేదు. రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణకు రెండు వందల మంది రెండు వందల ఎనిమిది మంది ఐఏఎస్లు పోస్టులు మంజూరు జరిగిన ప్రస్తుతం పనిచేస్తున్న వారు నూట డెబ్బై మంది మాత్రమే. యాభై మంది ఐఏఎస్ను కేటాయించిన కేంద్రాన్ని పలుమార్లు కోరినా స్పందించడం లేదని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు తెలిపారన్నమాట. మరోవైపు ఇప్పుడున్న ఐఏఎస్ అధికారులు కొందరి తీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలుమార్లు అసంతృప్తి వ్యక్తం కూడా చేశారు. ఒక్కొక్కరికి మూడు శాఖలు ఇచ్చారన్నమాట. సీనియర్ల కొరత కారణంగా పలువురు ఉన్నతాధికారులకు రెండు మూడు శాఖలు బాధ్యత అప్పగించారన్నమాట. ఎంసీఆర్హెచ్ ఆర్డీ డైరెక్టర్ జనరల్ ఉన్న శశాంక్ గోయల్ను centre for good governance vice చైర్మన్గా నియమించారు. ఆ తర్వాత రాత్రే ఈ ఉత్తర్వులు మార్చి తెలంగాణ భవన్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ చేశారు. సీఎంఓ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నియమితులైన జయేష్ రంజన్ కూడా పర్యాటక యువజన సర్వీసులు, ఆర్కియాలజీ విభాగాల అదనపు బాధ్యతలు కూడా అప్పగించారన్నమాట. మున్సిపల్ శాఖ నుంచి కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ అయిన దానకిషోర్కు ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్, ఉపాధి, శిక్షణ శాఖ డైరెక్టర్గా అదనపు బాధ్యతలు అప్పచెప్పారు. పురపాలక శాఖ కార్యదర్శి హెచ్ఎండిఏ వెలుపల గల నియమితులైన టీకే శ్రీదేవి కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ అదనపు బాధ్యతలు అప్పగించారు. K Shashank mines and geological డైరెక్టర్గా, ఎస్ హరీష్కు రెవెన్యూ శాఖలో డిజ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఐఆర్పిఆర్ ప్రత్యేక కార్యదర్శిగా కూడా అదనపు బాధ్యతలు అప్పగించారు. ఐఏఎస్ను బదిలీ చేసిన ప్రతిసారి అదనపు బాధ్యతలు అప్పగించడం పరిపాటిగా మారింది. దీనివల్ల అదనపు శాఖలపై పెద్దగా దృష్టి సారించడం లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సీనియర్లకు కీలక బాధ్యతలు అప్పగించిన వారు ఆశించిన మేర ఫలితాలు రాబట్టడంలో విఫలమవుతున్నారని తరచూ మా మారుస్తున్నారని కూడా చెప్తున్నారు. ఏసీ ఏసీ గదులు వదలరా అని సీఎం రెండుసార్లు రెండు మూడు సార్లు చెప్పారన్నమాట. జిల్లాల కలెక్టర్ల ప్రభుత్వానికి చెవులు కళ్ళు మాదిరిగా పనిచేస్తుంటారు. ప్రభుత్వ ప్రభుత్వ పథకాల అమలుతో పాటు పాలనపై ప్రజాభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం తెలియజేసింది కూడా అలాంటి వారే. అలాంటి వారు ఏసీ రూమ్లో కూర్చుంటూ తరచూ క్షేత్రస్థాయి పర్యటన ఉండాలని సీఎం పదే పదే చెప్తున్నా వారు పట్టించుకోవడం లేదు. దానికోసం సీఎం గారు రెండు మూడు సార్లు కూడా చెప్పారు.
అంటే ఏసీ రూమ్ నుంచి బయటికి రావట్లేదు అభిప్రాయం ప్రభుత్వంలో ఉందన్నమాట. క్షేత్రస్థాయిలో పర్యటించడం ఇష్టం లేని వారిని ఆయా పోస్టుల నుంచి తప్పిస్తామని సీఎం స్పష్టమైన సందేశాలు కూడా ఇచ్చారు. మరోవైపు సచివాలయంలోని ఉన్నతాధికారులు కీలక సమాచారాన్ని ప్రతిపక్షాన్ని అందిస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇటీవల జరిగిన భూభారతి కార్యక్రమంలో కలెక్టర్లకు సీఎం చురక అంటించారు. మీరు కార్యాలయం వదలడం లేదని తెలుసు, ఏసీ రూమ్లో కూర్చోండి కూర్చోండి కానీ రోజు సాయంత్రం వేళ రెండు మండలాలు భూభారతి సదస్సులో పాల్గొనండి. చట్టాన్ని అవగాహన చేసుకుని ప్రజలకు వివరించండి. రోజు మీరు ఏ పని చేస్తున్నారో తెలియజేయవలసిందని ఇదివరకే నిర్ణయించారు. కానీ ఈ మధ్య ఎవరూ సమాచారం ఇవ్వడం లేదు. మీ పనితీరును సమీక్షించి మే మొదటి వారంలో సమర్థత ఆధారంగా పోస్టింగ్లు ఇస్తాం, పని చేయని వారిని తప్పిస్తామని స్పష్టం చేశారు. సమాచారం చెప్పినట్టుగానే ఈ వారంలో దాదాపు పదిహేను జిల్లా కలెక్టర్ మార్చడానికి కసరత్తు జరుగుతుందని చెప్తున్నమాట. ఈ విధంగా రాష్ట్రంలోనే జరుగుతుందన్నమాట. దీని గురించి ఇది విశ్లేషణ కథనం. ఐఏఎస్లు ఇంకో యాభై మంది కావాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.